జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు మరొక కొత్త పదాన్ని నేర్చుకోబోతున్నాం. Where he is going. దేవభాష, అమృత భాష. ఎంతో భయపడతాం దాన్ని చూసి, కానీ నేర్చుకుంటే అసలు దీన్ని మించిన భాష మరొకటి లేదు. ఇది తప్ప మరొక భాష మాట్లాడాలి అని అనిపించదు. మనం యూనివర్సల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అని, అదని ఇదని, ఇది ఇంగ్లీష్ మీడియంల కోసం ఎందుకంత తాపత్రయపడుతున్నాము? అసలు నిధి అంతా కూడా ఇక్కడే ఉంది కదా అనిపిస్తుంది అనమాట. ఇవాళ సెంటెన్స్ ఏంటంటే, అతను ఎక్కడికి వెళ్తున్నాడు? Where he is going. సహా కుత్ర గచ్చతి. సహా కుత్ర గచ్చతి. అతను ఎక్కడికి వెళ్తున్నాడు? సహా పుంలింగం అని చెప్పుకున్నాం. దీనికి స్త్రీలింగ శబ్దం ఏంటి? సా కదా, ఆమె, అతడు. కుత్ర అనేది ఇద్దరికీ ఒకటే. కుత్ర అంటే ఎక్కడికి, గచ్చతి వెళ్తున్నారు. స్త్రీలింగం కావచ్చు, పుంలింగం కావచ్చు. సహా కుత్ర గచ్చతి, సా కుత్ర గచ్చతి. ఇలాగ రెండు రకాలుగాను మనం స్త్రీలింగ శబ్దాన్ని, పుంలింగ శబ్దాన్ని కూడా అన్వయించుకోవచ్చు. ఇది ఈరోజు పాఠం. మనం చెప్పుకున్నాం కదా, మన సంస్కృత పాఠాల యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటి అంటే సంవాదం. అంటే మన ఇంట్లో మనం సరదాగా ఒక కొత్త విద్యను నేర్పిస్తూ, కొత్త కొత్తగా మాట్లాడుతూ, where he is going, where she is going, కూతుర్ని ఉద్దేశించి కానీ భర్తను ఉద్దేశించి కానీ, మనకి తెలిసినప్పటికీ కూడా కదా, భర్త ఆఫీస్కి వెళ్తున్నాడు అయినప్పటికీ కూడా పిల్లలతోటి సహా కుత్ర గచ్చతి ఇలాగ అడగచ్చు అనమాట. Where he is going అలాగా. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, భర్త వైపు చూసి సహా కుత్ర గచ్చతి, వేర్ he is going అలా అడగచ్చు అనమాట. అంటే ఈ జ్ఞానం ఎప్పుడూ కూడా ఓ పెద్ద కష్టపడిపోయి ఏడ్చుకుంటా బలవంతంగా అలా ఉండకూడదు. అలా ఆడుతూ పాడుతూ సరదాగా ఇంట్లో మన ఇంటి సభ్యుల మధ్య సంబంధాన్ని మరింత బాగా మెరుగుపరచాలి. అమ్మకేం రాదు, నాన్నకేం రాదు అనుకునే పిల్లలకి వాళ్ళకేం రాదో మనం చూపించాలన్నమాట, పెద్దవాళ్ళు అలాగనమాట. సో అలాంటప్పుడే ఒకరి మీదకి ఒకరికి గౌరవం, విలువ, అభిమానం ఎప్పుడైతే అప్డేట్ అవుతూ ఉంటామో, ఏ విషయంలో అయినా కావచ్చు, అది టెక్నాలజీ కావచ్చు, భాషా విషయంలో కావచ్చు, లేకపోతే మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, అప్డేట్ ఎంతగా అవుతుంటే అంతగా మనం కుటుంబ సభ్యులు లేదా సమాజం చేత గౌరవంగా గుర్తింపబడుతుంటాం. ఏమి లేకుండా మొద్దులాగా ఎప్పుడు పాతకాలపు ఆలోచనలు, గడిచిపోయినటువంటి గతాన్ని తవ్వుకుంటూ తవ్వుకుంటూ కూర్చొని ఏడ్చుకుంటూ వాళ్ళని తిట్టుడు వీళ్ళని తిట్టుడు, నేను పెళ్ళైన కొత్తలో ఎన్ని బాధలు పడ్డాను, మాకు ఆస్తుల్లో అన్యాయం జరిగింది, ఇలాగ పోదస్తమాను ఇవే ఆలోచనలతోటి ఉంటే ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ ఎలా వస్తాయండి కదా? కాబట్టి రావు. అందుకని సహా కుత్ర గచ్చతి, వేర్ he goes అని అంటాం అనమాట. సో అలాగా మనం ఒక్కొక్క వాక్యాలను తయారు చేసుకోవచ్చు, ఆనందించవచ్చు. సరేనండి. మరి మరొక అమృతతుల్యమైన పాఠంతో మళ్ళీ మనం కలుద్దాం. జై శ్రీకృష్ణ. రోజుకొక్క సంస్కృత పదం, వదతు సంస్కృతం. సరేనా? జై శ్రీకృష్ణ.